మంగళవారం ప్రపంచ సాంస్కృతిక దినోత్సవ సందర్భంగా బెల్లంపల్లి ప్రభుత్వ ఆసుపత్రిలో సనాతన ధర్మం బాయిజమ్మ సాయి భక్తి ప్రచార ధార్మిక సేవా ట్రస్ట్ ఆధ్వర్యంలో ట్రస్ట్ వ్యవస్థాపకులు నీటిదాత కాడపాక మహేందర్ సహకారంతో గర్భిణీలకు, బాలింతలకు, రోగులకు, అన్నార్థులకు సాయి భోజన్ అన్నదానం చేశారు. ఈ సందర్భంగా ట్రస్ట్ వ్యవస్థాపకులు డాక్టర్ కాంపల్లి శంకర్ రాజేశ్వరి మాట్లాడారు.
మంగళవారం ప్రపంచ సాంస్కృతిక దినోత్సవం సందర్భంగా బెల్లంపల్లి ప్రభుత్వ ఆసుపత్రిలో సనాతన ధర్మ బాయిజమ్మ సాయి భక్తి ప్రచార ధార్మిక సేవా ట్రస్ట్ ఆధ్వర్యంలో ట్రస్ట్ వ్యవస్థాపకులు నీటిదాత కాడపాక మహేందర్ సహకారాలతో గర్భిణీలకు, బాలింతలకు, రోగులకు, అన్నార్థులకు సాయి భోజన్ అన్నదానం చేసినట్లు ట్రస్ట్ వ్యవస్థాపకులు డాక్టర్ కాంపెల్లి శంకర్ రాజేశ్వరి తెలిపారు. ఈ సందర్భంగా ఆసుపత్రిలోని గర్భిణీలు, బాలింతలు, రోగులు, అన్నార్థులు, ఆసుపత్రి సిబ్బంది సాయి భోజన్ అన్నదాన కార్యక్రమాన్ని వినియోగించుకున్నారు. వారందరూ అన్నదానం చేయడం పట్ల సంతృప్తి వ్యక్తం చేస్తూ బాయిజమ్మ సాయి సేవా ట్రస్ట్ వారికి మరియు దాతలకు కృతజ్ఞతలు తెలిపారు. సంస్కృతి సంప్రదాయాలకు ప్రతీకగా బాయిజమ్మ సాయి సేవా ట్రస్ట్ మన భారతీయ సంస్కృతి సాంప్రదాయాలకు ప్రతీకగా ముందుకు సాగుతుందని వ్యవస్థాపకులు కాంపల్లి శంకర్ రాజేశ్వరి తెలిపారు. సాటి మనిషికి సహాయపడటం, ఆకలితో ఉన్నవారికి అన్నం పెట్టడం మన సంస్కృతిలో భాగమని గుర్తు చేశారు. కష్టాల్లో ఉన్నవాడికి వివిధ రూపాల్లో సేవా కార్యక్రమాలు అందించడంతో పాటు నిత్య అన్నదాన కార్యక్రమాలు కూడా తమ ట్రస్ట్ ఆధ్వర్యంలో చేస్తున్నామని ఈ సందర్భంగా వివరించారు. అన్నదానానికి చేయూతనిద్దాం, ట్రస్ట్ ద్వారా ఆకలితో ఉన్నవారిని అతిథి సత్కారంతో ఆదరిద్దాం, అన్నదానంతో తృప్తిపరుద్దాం అని ట్రస్ట్ వ్యవస్థాపకులు డాక్టర్ కాంపెల్లి శంకర్ రాజేశ్వరి పిలుపునిచ్చారు. సేవే లక్ష్యం, సేవే మార్గంతో ట్రస్ట్ కొనసాగుతుందని, మానవ సేవే మాధవ సేవ అని త్రవిద్య శ్రవిద్య త్రయాక్షర్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో ట్రస్ట్ మేనేజర్ బొద్దున సతీష్, సభ్యులు జరిపోతుల చంద్రకళ, రాజేశ్వరి, జక్కం నాగమణి, తిరుపతి సేవకులు ఈ గ్రూప్ భాస్కర్, జక్కం శివరాం, కాడపాక మహేందర్, పోతరాజుల తిరుపతి, డాక్టర్లు, ఆసుపత్రి సిబ్బంది, మీడియా సిబ్బంది, దాతలు తదితరులు పాల్గొన్నారు.
నువ్వు తెచ్చుకో ప్లేట్ నుంచి లోపల తెచ్చుకో.
బే ఎవరైనా ఉన్నారా అని అడుగుతాను ఆయన. ఒకళ్ళు ఇద్దరు ఉంటే పోదామని అంటాను.
నువ్వెందుకు అక్కడ? నీ డ్యూటీ ఎక్కడ? డ్యూటీ ఎక్కడ?
ఏ స్టేషన్ బా? సికింద్రాబాద్ బస్ స్టాండ్, రైల్వే స్టేషన్ రావాలి. అంటే ఉంటాయి, నెంబర్లు ఉంటాయి, పేర్లు ఉంటాయి. వాళ్ళు మొత్తుకుంటారు, అక్కడ వచ్చేది మొత్తుకుంటారు.
गाड़ी में तक।
ఆ కెమెరా
రైట్ అయ్యా, మాకు పడ్డదా లేదా ఫోటో తీసి?
ఇక మమత చెల్లె
అరే భలే, లేడీస్ తర్వాతనే మేము, అందుకనే చూడు, లేడీస్ వచ్చినప్పుడు వెనక వెనక పోతా.
టెట్ ఎగ్జామ్ ఉన్నదన్న హైదరాబాద్లో. ఎవరైనా రాసేటోళ్ళు ఉన్నారా?
అయ్యో, నేను ఇట్లా ఏమనలే నేను.
TET exam Hyderabad exam centre పడ్డది తీసుకున్నాను. అన్న, ఏమైనా తెలిసిందా? అవునా? అది గండిపేటలో ఉన్నది మా భార్యది.
ఒకసారి వెనక రండి.
గండిపేటలో ఉన్నది ఎగ్జామ్. మొత్తం రిటర్న్ అయినా అయిపో కదా. నువ్వు పోతానా రేపు పొద్దున? ఓకే, క్యాన్సిల్ అయిందా? డిగ్రీ అన్న కవర్ కావాలి. ఓకే, అయితే మరి ఫోన్ చేయి.
మేడం వాళ్ళు జిలేబీ పడి తెచ్చిండ్రా?
సాయంత్రం వరకైనా మనం చెయ్యాలి, లేకుంటే నైట్ బస్సు పోదు.
జిలేబీ పడి తెచ్చిందా? రైట్.
అటు లోపలికి పో. ఇటు పోతారా? గిన్నె పట్టుకో.